అందరికీ నమస్కారం. స్త్రీలకు ఈ అంగంపై జుట్టు ఉంటే ఈ వీడియో తప్పక చూడండి. అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కొన్ని గుర్తుల గురించి. అవి మహిళల యొక్క భాగ్యాన్ని తెలియజేస్తాయి. దాంతోపాటు మనం తెలుసుకుందాం ఏ మహిళకైతే మీసం ఉంటుందో ఆ విషయం గురించి సామూహిక శాస్త్రం ఏమి చెప్పబడింది. హిందూ ధర్మంలోని స్త్రీని ఇంటి లక్ష్మిగా చెబుతారు. ఆమెకు పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఆడపిల్ల పుట్టినట్లయితే జనాలు అంటారు ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చిందని. దానితో పాటు ఆడపిల్ల పెద్దదైన తరువాత ఆమెకు వివాహం జరిగి అత్తారింట్లో అడుగుపెట్టిన తరువాత మొదటిసారి అత్తవారింట్లో అడుగుపెట్టినప్పుడు జనాలందరూ కూడా లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందని అంటారు. స్త్రీని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అలాగే ఆడపిల్ల కూడా తమ తల్లిదండ్రుల కోసం సౌభాగ్యాన్ని తీసుకొని వస్తుంది. సాముద్ర శాస్త్రంలో సౌభాగ్యవతైన స్త్రీల కోసం కొన్ని విశేషాలు చెప్పబడ్డాయి. ఈ ప్రపంచంలో స్త్రీకి చాలా విశేషత ఉంది. ఆమె కొత్త జీవితానికి మూలాధారం అవుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలకు గౌరవ మర్యాదలు ఇవ్వబడతాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ వీడియోలో మనం కొన్ని సంకేతాలను గురించి తెలుసుకుందాం. దానితో మీరు తెలుసుకోవచ్చు స్త్రీ తన కుటుంబం కోసం సౌభాగ్యశాలి అవుతుందని. స్త్రీలలో కొద్ది అంగాలు పెద్దగా ఉన్నట్లయితే తన కుటుంబం కోసం సౌభాగ్యవతి అవుతుంది. మొదటి విషయం ఏమిటంటే మెరుస్తూ ఉన్న గోళ్ళు. చాలామంది గోళ్ళని మనం చూసినప్పుడు చాలా అందంగా మెరుస్తున్నట్లుగా ఉంటాయి. లైట్ గులాబీ రంగులో మెరుస్తూ గోల్డ్ కలర్లో ఉన్న స్త్రీ తన కుటుంబాన్ని, తన పిల్లలను ఎప్పుడూ కూడా ధ్యాస పెట్టి చూసుకుంటూ ఉంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. పూర్తి ఇష్టంతో తన పనులను చేస్తుంది. ఏ స్త్రీకైతే కాలి వేళ్లల్లో మధ్య వేలు పెద్దగా ఉంటుందో ఆమె దౌర్భాగ్యశాలి అవుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకునే ముందే మీరు బాగా ఆలోచించవలసి ఉంటుంది. ఏ స్త్రీకైతే ఎడమ బుగ్గ పైన పుట్టుమచ్చ ఉంటుందో ఆమె రకరకాల ఫుడ్లు అంటే ఇష్టపడుతూ ఉంటుంది. తన పూర్తి కుటుంబాన్ని కూడా తను చాలా శ్రద్ధగా చూసుకుంటూ ఉంటుంది. తను చాలా బాగా వంట చేస్తుంది. ఆ కారణంగా తన కుటుంబం ఎప్పుడూ కూడా ఆమె వలన చాలా సంతోషంగా ఉంటుంది. ఏ మహిళకైతే ముక్కు పొడవుగా ఉంటుందో వారు ఎంత పెద్ద కష్టాన్నైనా కూడా శాంతియుతంగా పరిష్కరించుకునే తెలివితేటలను కలిగి ఉంటారు. ఆ మహిళలకు ఖర్చు చేయడం అంటే కూడా చాలా ఇష్టం. కానీ వీరు ఖర్చు పెట్టిన ధనం ఎప్పుడూ కూడా వృధా అవ్వదు. ఏ మహిళలకైతే చేతి వేళ్ళు పొడవుగా ఉంటాయో వారు చాలా బుద్ధివంతులు. వారికి చదవడం అన్నా రాయడం అన్నా చాలా చాలా ఇష్టం. ధనాన్ని చాలా పొదుపుగా ఉపయోగిస్తూ ఉంటారు. తన కుటుంబం, తన భర్త వల్ల చాలా సంతోషంగా ఉంటారు. ఏ మహిళల పాదాలైతే గులాబీ రంగులో కోమలంగా ఉంటాయో, పూర్తిగా వికసించి ఉంటాయో ఆ మహిళలు తను ప్రేమించిన వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా ఉంచుతుంది. శారీరక సంబంధంలో తన భర్త లేదా ప్రేమించిన వారిని ఎప్పుడూ కూడా ఎవరైనా సరే తన దగ్గరగానే ఉంటారు. ఎందుకంటే ఒక భర్త కానీ ప్రేమించిన వారు కానీ తన భార్య నుండి కేవలం ప్రేమను మాత్రమే కోరుకుంటూ ఉంటారు. ఈ విషయంలో ఎప్పుడూ కూడా ఈ మహిళలు ముందుంటారు. అర్థం ఏమిటంటే ఎవరైనా పురుషులు ఇటువంటి స్త్రీని వివాహం చేసుకున్నట్లయితే వారు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. తన భార్య వలన తనకు ఎప్పుడూ ఎటువంటి లోటు కూడా ఉండదు. సముద్ర శాస్త్రానుసారం మహిళల యొక్క అరికాలలో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. ఏ మహిళల అరికాళ్ళలో అయితే త్రికోణాల గుర్తులు ఉంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధిమంతురాలైన స్త్రీ అవుతుంది. తను ఏ కార్యాన్నైనా కూడా చాలా సులువుగా, సునాయాసంగా, సంతోషంగా చేయగలుగుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడూ కూడా తమ జీవితంలో నిరాశను చెందరు. తమను అర్థం చేసుకునే భార్య లభిస్తుంది. ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహాయకరంగా ఉంటుంది. ఏ మహిళ అరికాళ్ళలో అయితే త్రికోణాలు ఉంటాయో వారు భాగ్యశాలులు అవుతారు. చాలామంది స్త్రీలకు పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి. చాలామందికి అలా పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలంటే చాలా ఇష్టం కూడా. ఆ కళ్ళను చూసే చాలామంది పడిపోతూ ఉంటారు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితం ప్రేమ ఇంకా సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. వారి జీవితంలో వారికి ఎటువంటి లోటు కూడా ఉండదు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో ప్రేమ మరియు సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. వారి జీవితంలో వారికి ఎటువంటి లోటు కూడా ఉండదు. మీరు చాలామంది ఆడవారి మొహం మీద పుట్టుమచ్చలను చూసే ఉంటారు. మొహం మీద కొన్ని ముఖ్యమైన ప్రదేశాలలో పుట్టుమచ్చలు ఉండటం చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. పుట్టుమచ్చలు కేవలం భాగ్యశాలులైన మొహం మీద మాత్రమే ఉంటాయి. ఏ మహిళలకైతే ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి మహిళలు చాలా భాగ్యశాలులు. ఎవరికైతే అందమైన జుట్టు ఉంటుందో ఆ స్త్రీకి పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా చెప్తారు. అటువంటి మహిళలను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకుని వస్తుంది. ఆ కుటుంబం అంతా కూడా ఎప్పుడూ కూడా ధన ధాన్యాలతో నిండి ఉంటుంది. సాముద్రిక శాస్త్రంలో జుట్టు గురించి కూడా చాలా విశేషాలు చెప్పబడ్డాయి. ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఎవరికైతే మహిళలకు మొహం పైన జుట్టు ఉంటుందో పురుషుల భాషలో దీనిని మీసము అంటారు. సాముద్రిక శాస్త్రం అనుసారం ఏ వ్యక్తికైనా సరే వారి అంగాలను బట్టి, శరీరం మీద ఉన్న చిహ్నాలు, వారి నడకను చూసి ఆ వ్యక్తి జీవించే జీవన విధానము, ఒక వ్యక్తి జీవిత చరిత్ర గురించి కూడా చాలా గుప్తమైన విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఈరోజు మనం తెలుసుకుందాం. ఏ మహిళలకైతే పెదాలు పైభాగంలో వెంట్రుకలు ఉంటాయో వారి స్వభావం ఎలా ఉంటుంది, వారు మంచిగా ఉంటారా చెడ్డగా ఉంటారా, వారి దగ్గరకు ధనం వస్తుందా రాదా. ఏ మహిళలకైతే ముఖం మీద మీసాలు ఉన్నట్లుగా జుట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుందో ఆమె ఎప్పుడూ కూడా చాలా వేడిగా కోపంగా ఉంటుంది. తను ఎప్పుడూ కూడా తన మాటలతో తన భర్తను బాధ పెడుతూ ఉంటుంది. తన మాటలని తన భర్త వినాలని అజమాయిషీ చూపిస్తుంది. ఒక్కొక్కసారి తన స్వభావం చాలా క్రూరంగా ఉంటుంది. తన మాటని ఎదుటివారు వినాలి అని ఎక్కడ వరకైనా వెళ్ళడానికి తను సిద్ధంగా ఉంటుంది. అటువంటి స్త్రీలు తమ పూర్తి కుటుంబాన్ని తమ చేతుల్లోకి తీసుకుని తమ మాటపైనే నడవాలని అనుకుంటారు. వారి మాట వినకపోతే కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలు పూర్తి కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేస్తూ ఉంటారు. ఇంట్లో ధనాన్ని, వైభవాన్ని నాశనం చేస్తారు. ఏ విధంగా అయితే అద్దము మన శరీరాన్ని మనకు చూపిస్తుందో అదేవిధంగా మన శరీరం మీద ఉన్న గుర్తులు మన శరీరం లోపల ఉన్న విషయాలను బయటకు చూపిస్తూ ఉంటాయి. దానితో పాటు ఏ స్త్రీలకైతే పళ్ళు లావుగా పెదాల కన్నా బయటకు వచ్చి ఉంటాయో ఆ మహిళల యొక్క జీవితం ఎప్పుడూ కూడా దుఃఖాలతో నిండి ఉంటుంది. చిగుర్ల దగ్గర నుండి నల్లగా అయిపోవడం కూడా మహిళల కోసం శుభప్రదంగా చెప్పబడలేదు. ఏ మహిళలకైతే పాదాలు పగిలిపోయి చాలా చిరాకుగా ఉంటాయో లక్ష్మీదేవి అటువంటి మహిళల వద్దకు వెళ్ళదు. ఆమె వాళ్ళ నుండి వదిలి వెళ్ళిపోతుంది. ఇటువంటి మహిళలను అశుభంగా చెప్పబడతారు. మనము చాలామంది జ్యోతిష్యులను చూసినప్పుడు వారు కేవలం మొహాన్ని చూసి అన్ని విషయాలు చెబుతూ ఉంటారు. ఆముద్రికా శాస్త్రంలో చెప్పబడింది, రెండు పళ్ళ మధ్య ఖాళీ ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క భాగ్యం ఎలా ఉంటుంది అంటే సాముద్రిక శాస్త్రంలో దాని గురించి విశేషంగా చెప్పారు. అవి తెలుసుకున్న తర్వాత మీకు కూడా పళ్ళ మధ్య ఖాళీలు ఉండటం అనేది మంచిగానే అనిపిస్తుంది. సాముద్రిక శాస్త్రం అనుసారం ఎవరికైతే ముందు పళ్ళు పెద్దగా ఉండి రెండు పళ్ళ మధ్యలో ఖాళీ ఉంటుందో వారు ధనవంతులవుతారు. భవిష్యత్తులో వారు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ప్రతి పనిలోనూ కూడా సఫలతను సాధిస్తారు. ఏ మహిళలకైతే పెద్దగా రెండు పళ్ళ మధ్య గ్యాప్ ఉంటుందో చాలా బుద్ధిమంతులుగా చెప్పబడింది. వారు వారి జీవితాన్ని చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తారు. వారు ఎటువంటి ఇబ్బందులను కూడా కలగకుండా వారి జీవితాన్ని వారు చాలా సంతోషంగా గడపాలని అనుకుంటారు. సమయాన్ని బట్టి ముందుకు సాగాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రెండు పళ్ళ మధ్య గ్యాప్ ఉన్నవారు ఎవరైనా సరే ఎవరినైతే వివాహం చేసుకుంటారో వారి జీవితాన్ని కూడా వీరు సుఖమయం చేస్తారు. వీరి భాగ్యం వలన వీరి భర్త జీవితంలో కూడా పరివర్తన వస్తుంది. వీరిని ఒక శక్తి భాండాగారంగా కూడా చెప్పవచ్చు. వీరి ఎనర్జీస్ ఎప్పుడూ కూడా తగ్గవు. ఎంత పని చేస్తున్నా కూడా వీరి ఎనర్జీస్ అనేవి ఎప్పుడూ కూడా తగ్గవు. వీరికి వండటం అన్నా తినడం అన్నా కూడా చాలా చాలా ఇష్టం. అందువలన వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. వారి కుటుంబంలో వారిని, చుట్టుపక్కల ఉన్న వారిని మంచి సంబంధాలను పెట్టుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.